ఇన్వెస్ట్మెంట్స్ షేర్ ఇందులో ఇంటూ పెట్టిన చోటలా సంతకం పెట్టండి బాధపడదు శివాజీ జరగబోయే మంచిని మాత్రమే తలుచుకో జరగాలి వచ్చి ఎందుకయ్యా మా ప్రాణాలు తీస్తారు పండగండి మాకంటే ఎవరున్నారు బంధువులు ఫ్రెండ్స్ అన్ని మీరేగా తీసుకోండి అందుకే అందరం కలిసి తపాసులు పిలిచి గారే నాటుకుడు కోరా తిని కొత్త సినిమా చూసి దీపావళి స్పెషల్ గా పరిచయం వచ్చా మీరు ఆశీర్వదించండి మామా

అందరూ కలిసి గగరిద్దు గద్దరిస్తున్నారండి వాళ్ళు అక్కర్లేదాగా ఇంట్లోంచి బయటికి ఎంతసా వాళ్ళు ఎత్తానిస్తే మనకి పురంకాయ్ రావాయి బయటికి ఏంటి మీరు ఇందాక గింటేసారు కదా వచ్చి చూడండి ఇప్పుడు చూడు ఇదేలా వాడు మన కోసం తెచ్చిన టపాకాయలు మనం వద్దనుకునేగా వాళ్ళకి ఏంటేసింది రండి గారు లేదుగాను చూడం ఎవరే దా ఏ ఏంట ఈ కుప్పితులు ఎందుకు చుట్టుపక్కల ఉండాలా వద్దా ఇది నా ఇల్లయ్యా నేను కుప్పింతలు వేస్తాను స్ప్రే కొట్టుకుంటాను నీకెందుకో పొడుసుకొచ్చింది ఈ గొడవ మేము వెళ్ళమని చెప్పం మా ఇంటికి వచ్చిన చుట్టాలని వెళ్ళమంటానికి నువ్వు మీ ఇంటికొచ్చిన చుట్టాలు కాదు మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఆహా అందుకెంటేసింది ఎంత వాళ్ళ ఇంటికి వెళ్ళచ్చు పరిచయం పెంచుకోవడానికి వచ్చారయ్యా ఇవాళ కొంచెం రేపు ఇంకొంచెం ఎల్లుండి ఇంకా ఇంకా పరిచయం పెంచుకుంటూ పోతా నువ్వు వెళ్ళి పనిచూసుకోవా ఇలా చూడండి వాళ్ళు మొట్టమొదటి పరిచయం పెంచుకోవడానికి వచ్చింది మా ఇంటికి మేము పరిచయంలో రెండు కోర్సులు పూర్తి చేసాం సీనియర్టీ మాకే ఉంది వాళ్ళు పరిచయం పెంచుకోవాల్సింది మాతో రండి మన ఇంటికి ఆ ఇందాక బయటికి కంటేశారు తప్పేలేండి రండి ధర్మం గారు చెప్తేనే మేము వస్తాం ఇది పద్ధతి అంటే ఏ ధర్మం చెప్పవయ్యా బాబు వెళ్ళండి వెళ్ళి చక్కగా పరిచయాలు పెంచుకోండి ఏదైనా గుడిగా అనుకోండి మా ఇంటికి వచ్చేయండి నాకు ఇద్దరు కూతురు వస్తామయ్యా మీ కుటుంబం లాంటి కుటుంబాన్ని ఇంతవరకు చూడలేదండి మీరు చూపించిన అభిప్రాయమని డబ్బుని చూసి మేము కొంచెం భయపడ్డాం మీ మంచితనంతో అందరినీ గెలిచారు మీ అబ్బాయి జాతకం ఇవ్వండి నీ బుద్ధి చూపించావు అనంతరం కూర్చోండి అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ గా ఉన్నప్పుడు ఒక లిమిట్ ని మించి ఆపడం కుదరదు అది అప్పుడు మీరంతా ఎందుకయ్యా నాకు గవర్నమెంట్ ఉన్నది మీ ఒక్కరి కోసమే కాదు ప్రజల కోసం నాలుగు మంచి ప్రాజెక్టులు వస్తున్నప్పుడు ఒకటో రెండు అనుమతించాల్సి వస్తుంది రే వేణు ఏంట్రా ఇంత బాధ్యతగా మాట్లాడుతున్నాడు వాడిచ్చిన ఫిఫ్టీస్ బాగా పనిచేస్తుందండి మరి నేను ఇచ్చిన సీల్ అన్నిటికీ నాకు మీరు ఇచ్చిన దానికంటే ఎక్కువే చేయించుకున్నారు మిగతా వాళ్ళని నాలుగు డబ్బులు చూడండివ్వండి ఆర్డర్ మార్చవన్నమాట మార్చడం అన్ని కరెక్ట్ గా ఉన్నాయి కూడా పాస్ నిన్నే మార్చేస్తే నీ గవర్నమెంట్ నిన్ను ప్రతిపక్షంలోకి నెట్టేస్తే ఇక నీ గవర్నమెంట్ ఉండదు ఆనందరావు ఎంఆర్ఎస్ గారు శాసనసభ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టండి ఎంత ఖచ్చితంగా సరే హాయ్ ఏమండి జాతకాలు చూసారా ఎప్పుడు వివాహం వివాహమా ఎవరన్నారు ఏంటండి పరిచయం పెంచుకుని నచ్చామని జాతకం తీసుకున్నారు జాతకం తీసుకున్నది మా అమ్మ నాన్న వచ్చారు పరిచయం పెంచుకున్నారు మన ఫ్రెండ్స్ అయ్యాం ఓకే వివాహం అనేది ఏంటండి నెత్తి మీద వండేశారు వివాహానికి కొన్ని పొంతనలు చాలా ముఖ్యం అవి మనకి అంతగా సరిపోలేదు అది కాంచీపురం కంచరానే కదండి కాదు కుంభకోణం కుంజి ఏ పొంతన సరిపోలేదు చెప్పండి వద్దండి చెప్తే బాధపడతారు ఐ వాంట్ టు సీ ద మేనేజర్ చెప్పబోతే బాధపడతాను ఏదైనా పర్వాలేదు చెప్పండి చేయి చెప్పండి అర్థమైందా ఇది మొగ చేయి ఇది ఆడ చేయి చెప్పండి ఎవరు అంటున్నాను మండిపోతుంది కృష్ణరాయలు నలుపు కృష్ణుడు నలుపు కాళికాదేవి నలుపు టీచర్ రాసే బ్లాక్ బోర్డు నలుపు ఆ నలుపు అంత మొత్తం ప్రపంచాన్ని చూసే మనిషి కొన్ని నలుపు నేను అందుకే ముందు చెప్పనని చెప్పాను మన రాష్ట్రంలో రెండు విషయాల గురించి ఎవ్వరూ మాట్లాడకూడదు ఒకటి బలుపు రెండు నలుపు

తెల్లగా మారి చూపిస్తా నువ్వు తెల్లగా ఎలా మారుతావు కావాలంటే తనకు కారు పూసి నల్లగా మారుతావా తెల్లగా మారి చూపిద్దాం మీకేం కావాలంటారు ఫేర్ అండ్ లవ్లీ ఓ లారీ కొనాలి కదరా మామా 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 దొరదడుతుంది అదే నువ్వు తొందరగా తెల్లబడాలని నేనే అందులో కొంచెం బ్లీచింగ్ పౌడర్ మిక్స్ చేసా ఏళ్ళ మాలా చిలకరిస్తావు కుంకుంపు అంత వేయకూడదురా చల్ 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 అయ్యో మొత్తం తాగిస్తుంది స్టీల్ బాడీ ఏం కాదు ఎవైంది శివాజీ ఫోన్ వచ్చింది ఏంటి శివాజీ ఏమైంది పిండేసింది

అయ్యో అయ్యో అయ్యోదే శివాజీ ఒకే ఒక్క సినిమాలో బురదలో దూకిన అర్జుల నాయర్ అయ్యావు ముల్తానా మట్టి నాచురో థెరపీ కడుక్కొచ్చే తబరాసల్లా ఉంటా